సహస్ర హత్య లాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు కొత్త చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందని కేఏ పాల్ అన్నారు. హంతకుడికి పద్నాలుగు ఏళ్లు ఉన్నప్పటికీ స్పీడ్ కోర్టులో విచారణ చేసేలా చర్యలు తీసుకోవాలని పాల్ డిమాండ్ చేశారు. బాలుడికి ఫోన్ ఎవరిచ్చారు, క్రైమ్ ఎపిసోడ్ ఎలా చూశాడు అనే కోణంలో విచారణ చేయాలని తెలిపారు.
అసలు ఇక్కడ నేను పిలవకుంటే నిలబడ్డారు అంటే వారు ఎంత హీరోసో. సొంత కూతురు సహస్ర పది సంవత్సరాల అమ్మాయి కృష్ణ ఎంతో కష్టపడి బిడ్డను పెంచాడు. బావా బావా అంటూ తన లోపట ఆడడం, మాకెందుకు ఈ కష్టం అని. ఇలాంటి ఘటన ఇంకొకటి జరగకుండా ఉండాలంటే చట్టం, ఒక కొత్త చట్టం పెట్టడానికి, దానిపై మూడు ఆర్డర్స్ తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తానని సర్కిల్ ఇన్స్పెక్టర్ కేవి సుబ్బారావు గారికి వారి టీంకి చెప్పాను. నిజంగా ఇక్కడ Kukatpally police station circle inspector గారు వారి టీము ఎంత చక్కని ఇన్వెస్టిగేషన్ చేసి క్రైమ్ సీన్ ఎవరైతే చంపారో పద్నాలుగు సంవత్సరాల అబ్బాయిని పట్టుకోవడం, అంతేకాకుండా ఇది ఎట్లా జరిగింది అన్నది వివరించడం. నేను సుప్రీంకోర్టులో ఆర్డర్ తీసుకొచ్చి పార్లమెంట్లో కానీ వచ్చే సెషన్లో పెట్టకపోతే సుప్రీంకోర్టు డైరెక్షన్ ఏ విధంగా బెట్టింగ్ యాప్ల్లో ఏంటి, నిమిష విషయంలో ఏంటి ఆర్డర్స్ తీసుకొచ్చారు నిన్న, అదే చట్టాన్ని తీసుకురావాలని నాకు పూర్తి నమ్మకం ఉంది జ్యుడిషియరీ మీద, నాకు పూర్తి నమ్మకం ఉంది పార్లమెంట్ మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్ మీద. ఈ నెల రోజుల్లో మరలా సెప్టెంబర్లో సెషన్ ఉంది, వారి చట్టాన్ని తీసుకురాకముందే నేను కోర్టుకు వెళ్తానేమో. నా ప్రాణం ఉన్నంత వరకు ఈ అవినీతి పరులతో పోరాడతా. వారు ఎంత పవర్ఫుల్ లీడర్స్ అయినా న్యాయం చేస్తాం. సహస్ర లాంటి బిడ్డ మరొక బిడ్డ చనిపోకూడదు. ఆ చనిపోయిన చంపిన కుర్రవాడు పద్నాలుగు సంవత్సరాలు అయినప్పుడు స్పీడ్ ట్రయల్ ఆరు నెలల్లో చేయించి అడల్ట్ గా శిక్ష విధించి ఓ పది ఇరవై సంవత్సరాల తర్వాత తల్లిదండ్రులు ఒప్పుకుంటే క్షమిస్తామేమో.